ఓం శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు మనం లెసన్ నెంబర్ 90 చెప్పుకుంటున్నాం. మనం వేదము అక్షరం బ్రహ్మ పదం పరం అని సిద్ధాంతాన్ని సరళంగా సూచించింది. వేదంలో దేన్ని సూచించిందో మాస్టర్ చెప్తున్నారు. అక్షరం అంటే నశించనిది, బ్రహ్మ అంటే ఎక్కడి నుంచి సృష్టి వస్తుందో అది, పరం అంటే అన్నిటికీ అతీతమైనటువంటిది అనే సిద్ధాంతాన్ని సరళంగా సూచించిందట. పురాణాలు దీన్ని త్రివృత్తి, త్రీ ఫోల్డ్ అని పిలిచాయి. వేదాల్లో దీన్ని సరళంగా కేంద్రములో సమబాహు త్రిభుజముతో కూడిన వృత్తముగా సూచించారు. ఈ విధానాన్ని ఎలా సూచించారు అన్నట్లయితే వేదాల్లో సమబాహు త్రిభుజం, ఈక్విలాటరల్ ట్రయాంగిల్, ఆ ట్రయాంగిల్లో ఉండేటటువంటి ఒక డాట్ ఇది, దీన్ని అలాగా కేంద్రంలో సమబాహు త్రిభుజముతో కూడిన వృత్తముగా సూచించారు. అంటే సెంటర్ పెట్టి దాని చుట్టూరా ఈక్విలాటరల్ ట్రయాంగిల్ గీసి ఇది ఒక ధ్యాన ప్రక్రియ ఉన్నది. ఈ ధ్యాన ప్రక్రియలో మాస్టర్ గారు bhagavatham లో స్కందం నాకు గుర్తులేదు కానీ ఒక ధ్యానం చెప్తారు. మనం మఠం వేసుకుని కూర్చున్నప్పుడు మన చుట్టూరా కూడా ఒక త్రిభుజాన్ని ఊహించుకోమంటారు. అంటే శిరస్సు దగ్గర నుంచి మొదలుపెట్టి ఈ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి, కిందన ఆ రెండింటిని కలిపినటువంటిది. అది ఒక త్రిభుజాన్ని ఊహించుకుని ఆ త్రిభుజం మన చుట్టూరా ఊహించుకున్న త్రిభుజం ఉంటుంది కదా, ఆ త్రిభుజాన్ని కేంద్రం అని చెప్పారు కదా ఇక్కడ బిందువు, అక్కడ మనల్ని మళ్ళీ అక్కడ మనం కూర్చున్నట్టుగా, ఆ కేంద్రంలో మనం కూర్చున్నట్టుగా ఒక ధ్యానం చేసుకోండి, చాలా అద్భుతమైన ధ్యానం అని చెప్పి మాస్టర్ గారు మనకి మా భాగవత రహస్య ప్రకాశంలో ఒక ధ్యాన ప్రక్రియ ఇచ్చారు. ఎప్పుడన్నా అది మీరు అంటే ఈ త్రీ ఫోల్డ్ అని క్రియేషన్ త్రీ ఫోల్డ్ అనేటటువంటి ఏదైతే ఉందో అది అనుభవంలోకి వస్తుంది కదా అనేటటువంటి ఒక ధ్యాన ప్రక్రియ అది. దీనికి ఒక్కొక్క పాదానికి 8 అక్షరముల చొప్పున 3 పాదములతో కూడా గాయత్రి ఛందస్సుగా వివరంగా వర్ణించారు. గాయత్రి ఛందస్సు అంటే 24 అక్షరాలు, అది దాన్ని 3 భాగాలుగా 3 ఎనిమిదులు.
దాన్ని 24 అక్షరాలుగా దాన్ని గాయత్రి ఛందస్సుగా వివరించారు సుమా అని చెప్తున్నారు. ఒక దినమునకు ఒక్కొక్క విభాగానికి 8 గంటల చొప్పున 3 విభాగాలుగా విభజించారు. 24 గంటల్ని కూడా 8 గంటల చొప్పున 3 విభాగాలుగా విభజించారని చెప్తున్నారు. సౌర సంవత్సరము ఒక్కొక్క విభాగానికి 4 నెలల చొప్పున 3 విభాగాలుగా విభజించారు. ఈ 12 నెలల్ని కూడా దాన్ని కూడా మనకి 3 భాగాలుగా విభజించారు సుమా అని చెప్తున్నారు. మనల్ని మాస్టర్ ఎక్కడ తీసుకెళ్తున్నారు? చర శిర దిస్వభావ రాశులు కానీ, అగ్నితత్వము, భూతత్వము, వాయుతత్వము, జలతత్వము, ఆ 4 విభాగాలు. ఇట్లాగా కొన్ని విభాగాలు రాశిచక్రాన్ని చెప్పారు కదా. ఈ రాశిచక్రంలోని విభాగాలకి కావాల్సినటువంటి బ్యాక్గ్రౌండ్కి తీసుకోవడానికి మాస్టర్ గారు ఇవన్నీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. 4 నెలల చొప్పున 3 విభాగాలు విభజించారు. అలాగే రాశి చక్రంలో కూడా ఒక విభాగంలో 4 చొప్పున 3 విభాగాలు విభజించారు. 3 × 4 = 12, again 4 × 3 = 12. జ్యోతిష ప్రకాశం మొట్టమొదటి భాగంలో నేను వివరించడం జరిగింది. ఇప్పుడు చెప్పాను కదా మీకు, చర స్థిర దిస్వభావ రాశులు అంటే 3 3 3 × 4, దాన్ని 4 భాగాలు చేస్తే 12. లేదు అగ్నితత్వము, పృథ్వీతత్వము, వాయుత, జలతత్వం 4. మళ్ళా 4 / 12 / 4 అంటే 3 వస్తుంది, 4 = 3 = 12 చెప్పారు. అలాగే రాశిచక్రంలో కూడా ఒక్కొక్క విభాగంలో 4 చొప్పున 3 విభాగాలు విభజించారు. జ్యోతిష్ శాస్త్రంలోని కోణ దృష్టిలోకి ఇది మూలము. కోణం అంటే 120 డిగ్రీస్ కదా. 120 డిగ్రీస్ అంటే ఎన్ని రాశులు? 4 రాశులు. ఒక రాశి 30 డిగ్రీలు చొప్పున అనుకుంటే మనం 4 రాశులు, 4 30 120 డిగ్రీస్, అది కోణము. ఒక రాశి 30 డిగ్రీలుగా అనుకున్నప్పుడు 3 విభాగాలుగా చేస్తే 3 × 30 90, అది స్క్వేర్ చతురస్రము అని. స్క్వేర్ అంటే 90 డిగ్రీస్, కోణం అంటే 120 డిగ్రీస్, అది చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. అగ్ని, భూ, వాయు, జలతత్వాలు సాయుధ రాశి చక్రంలో ఒక్కొక్క తత్వం 3 రాశుల చొప్పున ఏర్పరుస్తుంది. అగ్ని, భూ, వాయు, జలతత్వాలు 4, అలాగా 3 3 అనమాట. 12 రాశులు కదా, ఇది 3గా విభజించాలి, నాలుగిటిని 3 3గా. ఒక్కొక్క తత్వము ఒక చరరాశి, ఒక స్థిరరాశి, ఒక దిశోభ రాశి కలిగి ఉంటుంది. ఒక్కొక్క తత్వం అంటే ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి మీరు యాక్చువల్లీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, కొత్తగా ఎవరైనా వింటుంటే అని ఉపయోగం చెప్తున్నాను. ఇప్పుడు అగ్నితత్వపు రాశి ఉంది, మొట్టమొదటి మేష రాశి. తర్వాత పృథ్వీతత్వపు రాశి వృషభ రాశి, వాయుతత్వపు రాశి మిథున రాశి, జలతత్వపు రాశి కర్కాటక రాశి. 4 అయిపోయినాయి కదా. మళ్ళీ అగ్నితత్వంతో మొదలవుతుంది. సింహరాశి అగ్నితత్వపు రాశి. మళ్ళా మిథున రాశి, సారీ కన్యారాశి పృథ్వీతత్వపు రాశి, తులరాశి వాయుతత్వపు రాశి, మళ్ళా మనం వృశ్చిక రాశి జలతత్వపు రాశి. అట్లా చేసుకుంటూ పోతే మనకి ఏమవుతుందంటే ఒక్కొక్క తత్వంలో 3 రాశులు ఉంటాయన్నమాట. 3 రాశులు ఏంటి? అగ్నితత్వంలో 3 ఉంటాయి, మేషం, సింహం, ధనుస్సు. పృథ్వీతత్వంలో 3 ఉంటాయి, వృషభం, కన్యా, మకరం. అట్లా ఒక్కొక్క తత్వానికి 3 రాశులు చొప్పున ఉంటాయన్నమాట రాశిచక్రంలో. అది ఇక్కడ చెప్పారు మాస్టర్ గారు. అలాగే ఒక్కొక్క తత్వము ఒక చరరాశి, ఒక స్థిరరాశి, ఒక ద్విస్వభావ రాశిని కలిగి ఉంటుంది. చర, స్థిర, ద్విస్వభావ రాశులు ఉంటాయి. చర, స్థిర, ద్విస్వభావ రాశుల్లో కూడా ఏముంటాయి? మొట్టమొదటి చరరాశితో మొదలు పెడతాం. చరరాశి మేషరాశి, స్థిరరాశి వృషభ రాశి, ద్విస్వభావ రాశి మిథున రాశి. మళ్ళీ చరరాశి కర్కాటక రాశి, స్థిరరాశి సింహరాశి, ఆ తర్వాత ద్విస్వభావ రాశి కన్యారాశి. ఇక్కడ ఏమవుతుంది? ఒక చరరాశి అలాగా లెక్కలు కట్టుకుంటూ వెళ్తే మీకు ఏమవుతుంది? చరరాశుల్లో ఒక అగ్నితత్వపు రాశి ఉంటుంది, అలాగే ఒక భూతత్వపు రాశి ఉంటుంది, అట్లాగే ఒక వాయుతత్వపు రాశి ఉంటుంది తులారాశి, అట్లాగే మకర రాశి ఒక పృథ్వీతత్వపు రాశి ఉంటుంది. ఇది అట్లాగే నెక్స్ట్ మళ్ళీ మీరు స్థిర రాశికి వెళ్ళారనుకోండి, స్థిర రాశి ఏంటి? మొట్టమొదటి స్థిర రాశి మనకి వృషభం అవుతుంది. రెండవ స్థిర రాశి ఏమవుతుంది మనకి? అక్కడి నుంచి మనకి సింహం అవుతుంది. అదేమవుతుంది? అది అగ్నితత్వపు రాశి అవుతుంది. వృశ్చిక రాశికి వెళ్తాం, అక్కడి నుంచి జలతత్వపు రాశి అవుతుంది. అక్కడి నుంచి మనం కుంభరాశికి వెళ్తాం, అది వాయుతత్వపు రాశి అవుతుంది. అంచేత అంటే ఈ నేచర్లో డివిజన్ ఎట్లా ఉంటుందంటే, చర్రాశి అంటే చర్రాశిలో 4 తత్వాలు ఉంటాయి, స్థిరరాశిలో 4 తత్వాలు ఉంటాయి, ద్విస్వభావ రాశి 4 తత్వాలు ఉంటాయి. కాబట్టి వ్యక్తుల తాలూకు స్వభావాల్లో ఎందుకు ఇంత వైవిధ్యం ఉంటుంది అంటే, స్థిరరాశి వృషభం తీసుకుందాం ఉదాహరణకి, స్థిరరాశి అన్నాము, భూతత్వపు రాశి అన్నాం, రెండు చక్కటి కాంబినేషన్. ఇదే భూమి స్థిరంగా ఉంటుంది కాబట్టి దాంట్లో ప్రాబ్లమే లేదు. నెక్స్ట్ స్థిరరాశి ఏమవుతుంది మీకు? సింహరాశి అవుతుంది. అగ్నితత్వపు రాశి స్థిర రాశి, అది కాంబినేషన్ అంతా కుదరదు. కాబట్టి వృషభ రాశి వాళ్ళని జడ్జ్ చేసినంత ఈజీగా మనం సింహరాశి వాళ్ళని మనం జడ్జ్ చేయలేము. ఏం చేసి జడ్జ్ చేయలేము అంటే, స్థిర రాశి అనేటువంటి చోట భూతత్వం బాగా పనిచేస్తుంది, కానీ సింహరాశి అగ్నితత్వం కాబట్టి అగ్నితత్వానికి స్థిరానికి స్థిరత్వానికి సంబంధం ఉండదు. అట్లాగే నెక్స్ట్ స్థిర రాశి ఏంటి మనకి? వృశ్చికం. వృశ్చికం స్థిర రాశి, అది జలతత్వపు రాశి. జలతత్వము స్థిరం అనేది ఏంటి? సాలిడ్గా ఉంటుంది. జలతత్వం అనేది చరిస్తూ ఉంటుంది. జలం అనేది ఎటు వెళ్తే అటు కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, అంటే పళ్ళం ఉన్న చోటకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ పాత్రలో పోస్తే ఆ షేప్ తీసుకుంటూ ఉంటుంది. తనకంటూ ఒక ఆకారం అనేది ప్రత్యేకంగా ఉండదు, తనకంటూ రుచి అనేది కూడా ప్రత్యేకంగా ఉండదు. మీరు ఉప్పులో కలిపితే ఉప్పు రుచి వస్తుంది, పంచదారలో కలిపితే పంచదార రుచి వస్తుంది. కాబట్టి ఆపోజిట్ డైరెక్షన్స్లో పనిచేస్తుంటాయి. నెక్స్ట్ వెళ్తే మనం కుంభానికి వెళ్ళామనుకోండి, స్థిరరాశి ప్లస్ వాయుతత్వపు రాశి, టోటల్ ఆపోజిట్. సో అంచేతే మానవ స్వభావంలో టోటల్గా డిఫరెంట్గా ఒకే వ్యక్తి డిఫరెంట్ డిఫరెంట్ వ్యూస్తో ఉండడం కూడా సాధ్యమవుతుంది ఒకసారి. దీనివల్ల అంటే ఈ డివిజన్ వల్ల దీని మధ్య సామ్యాన్ని సాధించుకోవటం, రెండింటిని కలిపి ఒకటిగా ప్రవర్తించగలగటం, రెండింటితోనూ కలిసి ఒకటిగా జీవించగలగటం. అంటే భిన్నత్వంలో ఏకత్వం అంటాం కదా మనం. ఆ భిన్నత్వంలో ఏకత్వం సాధించుకోవటం అనేటటువంటిది అది యోగంలో సాధన కుదురుతుంది తప్ప డే టు డే లైఫ్లో సాధారణంగా కుదరదు. అది మాస్టర్ గారు దీంట్లో చెప్పి వదిలిపెట్టాను, నేను కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. యాక్చువల్గా మీకు ఫస్ట్ లెవెల్ క్లాసెస్లో ఇవన్నీ నేను మీకు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి మళ్ళీ జ్యోతిష ప్రకాశం ఫస్ట్ వాల్యూమ్ ఫస్ట్ పార్ట్ చదువుకోండి. మేషం నుండి లెక్క పెడితే మొదట మనకి అగ్నితత్వపు త్రిభుజం వస్తుంది. రాశిచక్రంలో మొదటి రాశి అని మేషరాశి, అగ్నితత్వపు చరరాశి. ఇవి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అగ్నితత్వం ప్రకృతిలోని క్రియాశక్తిని సూచిస్తుంది. ఇది ఈ డివిజన్ వల్ల మనకి ఏంటి ప్రయోజనం, దాని నుంచి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే అగ్నితత్వం ప్రకృతిలోని క్రియాశక్తిని సూచిస్తుంది. అంటే యాక్టివిటీని, క్రియేషన్ అనేది సూచిస్తుంది, క్రియాతత్వాన్ని సూచిస్తుంది. అందువల్ల మొట్టమొదటి రాశి అయిన మేషరాశి క్రియాశీలక రాశి, చరరాశి. ఒక యాక్టివిటీ అయినా ఉండాలన్నట్లయితే అది చరరాశుల వల్ల ఒక యాక్టివిటీ అనేది ముందుకు సాగుతుంది అనమాట. ఇది చరరాశుల వల్ల ఒక యాక్టివిటీ అనేది ముందుకు సాగుతుంది. ఏదైనా ఒక పని మొదలు పెట్టాలన్నా, దాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నా, దాన్ని ఇంకా బాగా అభివృద్ధిలోకి తీసుకురావాలన్నా, చాలా బ్రైట్ ఐడియాస్ ఏమైనా వచ్చినాయన్నా, ఇవన్నీ కూడా చరరాశి లక్షణాలు. అంటే ఏదైనా ఒకటి ప్రారంభించిన తర్వాత ఇంకా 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 ముందుకి ముందుకి ముందుకు తీసుకెళ్లాలన్నట్లయితే ఆ చరరాశి తాలూకు ప్రభావం జాతకంలో చాలా ప్రధానంగా పనిచేస్తూ ఉండాలి. తర్వాత భూతత్వానికి చెందిన మూడు రాశులు వచ్చును.
చెప్పాను కదా మీకు, భూమి భౌతిక పదార్థము, ఇది స్థిరత్వంలో ఆకారము కలుగజేయును. మొట్టమొదటి మూమెంట్ అది, ఏదైనా దాన్ని క్రియేట్ చేయడం కానీ ఒక ప్లాన్ చేయడం కానీ అదంతా ఒక స్థిరత్వం కావాలి కదా. ఒక ఆర్కిటెక్చరు మంచి డిజైన్ క్రియేట్ చేశారండి, మంచి ప్లాన్ తయారు చేశారు, ఒక మంచి కన్స్ట్రక్షన్ తయారు చేయాలి. ప్లానింగ్ అంతా చరరాశులు అయినట్లయితే దానికి ఒక రూపాన్ని కల్పించడం అనేటటువంటిది స్థిర రాశుల వాళ్ళు చేస్తారు. సో మనకు అర్థం కావాల్సింది ఏంటన్నట్లయితే అన్ని రాశుల తాలూకు అవసరం మన జీవితంలో, అన్ని రాశులు అన్ని తత్వాల తాలూకు అవసరం. ఆ కాంబినేషన్ మన జీవితానికి అవసరమే, సొసైటీకి అవసరమే, దేశానికి అవసరమే, భూగోళానికి అవసరమే, సృష్టికి అవసరమే. అవసరం కాబట్టి సృష్టిలో అవి క్రియేట్ చేయబడతాయి. అది ప్లానింగ్ ఇస్తే సరిపోదు కదా, దానికి ఒక రకమైనటువంటి ఆ కన్స్ట్రక్టివిటీ రూపకల్పన చేయాలంటే అది స్థిరరాశులు చేస్తారు. అందువలన మొదటి భూతత్వపు రాశి స్థిరరాశి అయిన వృషభ రాశి, దీని తర్వాత భూతత్వపు దిస్వభావ రాశి కన్యారాశి వచ్చును. దిస్వభావ రాశి తర్వాత ఏంటి మళ్ళా మనకి దీని తర్వాత భూతత్వపు దిస్వభావ రాశి కన్యారాశి వచ్చును. తర్వాత భూతత్వపు రాశి ఏంటంటే మనకి ఇది కన్యా, అదేంటిది విశ్వభావ రాశి అవుతుంది. తరువాత భూతత్వపు రాశి చరరాశి అయిన మకర రాశి, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మాస్టర్. వాయువు చలనము లేదా చోటులో ధ్రువత్వమును కలది. దాని ప్రధాన ధర్మం ఒక స్థితి నుండి మరి ఒక స్థితికి మార్పు చెందుతూ ఉంటుంది. అందువల్ల దిశ్వభావ రాశి అయిన మిథున రాశి మొదటి వాయుతత్వపు రాశి, రెండవ వాయుతత్వపు రాశి చరరాశి అయిన తులారాశి, మూడవ వాయుతత్వపు రాశి స్థిరరాశి అయిన కుంభరాశి. ఈ వాయువు యొక్క లక్షణం ఏంటి అన్నట్లయితే చెప్తున్నారు ఇక్కడ, వాయువు చల్లము లేదా చోటులో ధృవత్వము కలది. అంటే ఒక మూమెంట్ అనేది, ఎక్స్పాన్షన్ అనేది వాయువు. అంటే వాయువు ఏం చేస్తున్నట్లయితే ఒక ఎక్స్పాన్షన్ అనేది ఇస్తుంది, ఒక మూమెంట్ అనేది ఇస్తుంది. ఇది చెప్తున్నారు ఇక్కడ. వాయువు రెండవ వాయుతత్వపు రాశి జలరాశి అయిన తులారాశి, మూడవ వాయుతత్వపు రాశి స్థిరరాశి అయిన కుంభరాశి, నాలుగవది జలతత్వపు రాశి జలతత్వపు త్రిపుటి. వీటికి భౌతిక కక్షలో ప్రవహించే తత్వం ఉంటుంది. అందువల్ల చరరాశి అయిన కర్కాటక రాశి మొదటి జలతత్వపు రాశి, రెండవ జలతత్వపు రాశి స్థిరరాశి అయిన వృశ్చిక రాశి, మూడవ జలతత్వపు రాశి దుస్వభావ రాశి అయిన మీన రాశి. ఈ విధంగా త్రిపుటిలో చతుష్టయ ధర్మాలు వృత్తాకారంలో వైరుధ్యం పొందటం వల్ల మనం గమనించవచ్చు, నిరంతరం మార్పు చెందే పంచభూతాల క్రమంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ పంచభూతాల ఆకాశాన్ని తీసినట్లయితే పృథివ్యాపస్తేజో వాయువు అక్కడ దాకా వచ్చినట్లయితే ఈ 4 లక్షణాలు కూడా మూడు మూడు రాసుల్లో ఉంటాయి కాబట్టి ఆ 3 రాసులు కూడా వేరు వేరు తత్వాలు కలిగి ఉంటాయి కాబట్టి డిఫరెంట్ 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 డైమెన్షన్స్లో పనిచేస్తుంటాయని అర్థం చేసుకోవాల్సి అని చెప్తున్నారు. అందుకే హారోస్కోప్ని మనం మొట్టమొదటి హారోస్కోప్ మనం చూసేటప్పుడు లగ్నం ఏ రాశి అయింది, ఏ తత్వపు రాశి అయింది, చరరాశ, స్థిరరాశ, దుస్వభావ రాశ, అగ్నితత్వపు రాశ, భూతత్వపు రాశ, వాయుతత్వపు రాశ, ఇవన్నీ మొట్టమొదటి మనం అలా చంద్రుడు ఎక్కడ ఉన్నాడు, సూర్యుడు ఎక్కడ ఉన్నాడు, ఇది మొట్టమొదట మనం ఆ డివిజన్ మొట్టమొదటి మన బుర్రలో పడిపోవాలి. తర్వాత గ్రహాల్లో కూడా అగ్నితత్వపు గ్రహాలు ఉంటాయి, భూతత్వపు గ్రహాలు ఉంటాయి, జలతత్వపు గ్రహాలు ఉంటాయి, వాయుతత్వపు గ్రహాలు ఉంటాయి. ఆ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయి? అగ్నితత్వపు గ్రహం అగ్నితత్వపు రాశిలో ఉంటే చాలా బాగా పనిచేస్తుంది. అగ్నితత్వపు గ్రహం భూతత్వపు రాశుల్లో ఉందనుకోండి, ఆ జలతత్వపు రాశుల్లో ఉందనుకోండి, అగ్నితత్వపు రాశుల్లో పనిచేసినంత అద్భుతంగా ఇక్కడ పనిచేయదు. పనిచేస్తుంది డిఫరెంట్ కాంబినేషన్లో పనిచేస్తుంది, వేరే రకమైన మనస్తత్వం ఉంటుంది వాళ్ళకి. ఈ డివిజన్ అర్థం చేసుకోవడం ఎంత ఇంపార్టెంట్ అంటే అది చాలా బేసిక్ ఎస్ట్రాలజీలో మనం చెప్పుకున్నాం కానీ అది చాలా డిఫికల్ట్గా ఉంటుంది. అలాగే ముండైన ఎస్ట్రాలజీలో ఈ భూకంపాలు అవి వచ్చినప్పుడు, లేకపోతే అగ్ని ప్రళయాలు వస్తాయి, లేకపోతే జల ప్రళయాలు వస్తాయి, లేకపోతే జలం మీద ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, అగ్ని వల్ల ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, వాయువులో ఎక్కువ, ఆకాశంలో ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని ఆ డివిజన్కి వాళ్ళు వెళ్ళినప్పుడు దీన్నే వాళ్ళు ప్రధానంగా తీసుకుంటారు. ఎట్లాగైనా అప్లై చేయొచ్చు అవి. మెడికల్ అస్ట్రాలజీలో కూడా మనం వెళ్ళినప్పుడు చరరాశుల వల్ల ఎట్లాంటి వ్యాధులు వస్తాయి, అగ్నితత్వపు రాశుల వల్ల ఎలాంటి వ్యాధులు వస్తాయి, అలాగే వాతపిత్త శ్లేష్మాలు అంటాం కదా ఆయుర్వేదంలో, దానికి సంబంధించినటువంటి రాశుల్ని గ్రహాలని మనం ఎట్లా డివిజన్ చేసుకోవాలి. హోమియోపతిలో అయితే psora sycosis and sycotic and syphilitic miasm అంటారు కదా, వాటి కింద వచ్చే రాశులు గ్రహాలు ఏంటి, ఇట్లాగా బేసిక్ అండర్స్టాండింగ్ అనేది ఉన్నట్లయితే, బేసిక్ అండర్స్టాండింగ్ క్లియర్గా మనకు ఉన్నట్లయితే అక్కడి నుంచి మనం ఎంతగానో విస్తరించుకుంటూ సబ్జెక్ట్లో మనం ముందుకు వెళ్ళొచ్చు. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.